Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి, గగన్, పూరి, శివ, శారద ఆపరేషన్ జరుగుతూ ఉంటే హాస్పిటల్లో అటు ఇటు తిరుగుతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. డాక్టర్ బయటికి వచ్చి she out of danger, తన గుండె పక్కన ఉన్న బుల్లెట్ని బయటికి తీసేశాం, కాకపోతే మీరు తన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని ప్రికాషన్స్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు డాక్టర్. గగన్ పరుగు పరుగున శారద దగ్గరికి వస్తారు. శారద స్పృహలోకి వస్తుంది. అలా ఇంకా గగన్ వైపు చూస్తూ ఉంటుంది శారద. అప్పుడే భూమి, అత్తయ్య అసలు మీకు ఇలా జరగడానికి కారణం ఏంటి, ఏమైంది అత్తయ్య, ఎందుకు నాకు టెన్షన్గా కాల్ చేశారు అని అడుగుతుంది భూమి. చెప్తానమ్మా, అపూర్వ రూమ్లో నాకు ఒక వీడియో కెమెరా దొరికింది. అపూర్వనే శోభాచంద్ర గారిని దారుణంగా చంపిన వీడియో నేను చూశాను అని చెప్పడంతో అపూర్వ పాపం పండాలని గగన్ చాలా కోపంగా ఉగ్ర రూపంతో అపూర్వ ఇంటికి బయలుదేరుతాడు గన్తో. భూమి, పూరి, శివ ఎంత ఆపినా గగన్ ఆగకుండా ఆవేశంగా గన్ తీసుకొని వెళ్ళి అక్కడే ఉన్న అపూర్వని తన చేత్తో షూట్ చేసేస్తాడు గగన్. ఇంకా అలా గగన్ అపూర్వని షూట్ చేసిన తర్వాత పోలీసులు వచ్చి గగన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉన్నట్టు ఊహించుకుంటుంది శారద. ఒకవేళ నేను ఈ నిజాన్ని గగన్ ముందు బయటపెడితే ఆవేశంలో అపూర్వని చంపేస్తాడు, తర్వాత నా కొడుకు జైలుకు వెళ్తాడు. లేదు, వాడికి ఆవేశం ఎక్కువ, ఈ విషయాన్ని వాడితో చెప్పకూడదు అని మనసులోనే దాచుకుంటుంది శారద. చెప్పమ్మా, అసలు వాడెవడు, నువ్వెందుకు భూమికి అన్నిసార్లు కాల్ చేశావు, నిన్ను చంపాల్సినంత అవసరం ఎవరికుంది అని అడుగుతాడు గగన్. తెలీదు నాన్న, నాకు అదే అర్థం కాలేదు. వాళ్ళు దొంగలేమో, మన ఇంట్లో ఉండే డబ్బుని నగలని దోచుకోవడానికి వచ్చారేమో, నాకు తెలీదు నాన్న అని అంటుంది శారద పాపం కవర్ చేస్తూ. కానీ అమ్మా, నువ్వు మాత్రం ఎప్పుడు ఫోన్ పక్కనే ఉంచుకో, నాకు ఫోన్ చేయి సరేనా, ఇప్పటి నుండి ఇంట్లో ఒక సెక్యూరిటీ గార్డుని కూడా పెడతాను అని పాపం గగన్ ఏడుస్తుంటే గగన్ కన్నీళ్లు తుడుస్తుంది శారద. గగన్, నువ్వుండగా నాకేమవుతుందిరా, ఏమైనా కాపాడుకోవడానికి నా కోడలు భూమి ఉంది, నా కొడుగ్గా నువ్వున్నావు, నా కుటుంబం నా కోసం ఉంది, ఇంకా నాకేమవుతుంది అని అంటుంది శారద. పాపం వెంటనే గగన్ భూమి ఇద్దరు శారదని హక్ చేసుకుంటారు. అప్పుడే ఇంకా రౌండ్స్కి వస్తారు డాక్టర్. డాక్టర్, మా అమ్మ కండిషన్ అని అడుగుతారు. ఇప్పుడు తనకి కాస్త మత్తుగా అనిపించవచ్చు, రేపు మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తాం, తీసుకువెళ్ళిపోండి అని చెప్పేసరికి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు గగన్ భూమి.
ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. గగన్ మాటలు తన క్యాబిన్లో వింటాడు కదా, భూమికి నాకు అసలు పెళ్లి జరగలేదు నాన్నమ్మ అని కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మతో గగన్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు కృష్ణప్రసాద్. అప్పుడే చెర్రీ కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తారు. నాన్న ఏమైంది, ఎందుకంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అని అడుగుతారు. రే, మీ నాన్నమ్మని తీసుకొని గగన్ దగ్గరికి వెళ్ళానురా. గగన్ నాకు అసలు పెళ్లి కాలేదంటున్నాడు రా, నేను తాళి కట్టలేదంటున్నాడు. నాకు తెలుసు భూమి ఎప్పటికీ అబద్ధం చెప్పదు, కానీ గగన్ ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాడో అర్థం కావట్లేదు అని అంటారు కృష్ణప్రసాద్. నాన్న, నీకు ఈ విషయం ఇవాళ తెలిసింది, నాకు మొన్నే తెలుసు అని అంటాడు చెర్రీ. ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. ఏంటి మొన్నే తెలుసా, మరి నాకెందుకు చెప్పలేదురా అని అడుగుతారు కృష్ణప్రసాద్. నాన్న, ఇప్పుడు మనం ఒకరితో ఒకరు ఈ మాటను డిస్కస్ చేసుకొని బాధపడ్డం కంటే సాక్ష్యాలు సంపాదించడమే గొప్ప అని నేను అనుకున్నాను. కానీ భూమికి ఆ గుడి ఎక్కడో గుర్తులేదు. ఖచ్చితంగా నేను ఆ గుడిని ట్రేస్ అవుట్ చేయాలని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఆధారాల్ని నేను భూమి ఎలా అయినా సంపాదించి తీసుకొస్తామని చెప్పి ఇంకలా చెర్రీ మాట్లాడుతూ ఉంటాడు కృష్ణప్రసాద్తో. రే, త్వరగా సాక్ష్యాలు సంపాదించండి, ఎందుకంటే భూమి ప్రేమ ప్రాణమంతా గగన్ పైనే పెట్టుకుంది. ఇప్పుడు గగన్ తన్ని భార్యగా యాక్సెప్ట్ చేయటం లేదంటే తన మనసులో ఎంత బాధ ఉందో నాకు అర్థమవుతుంది. కాబట్టి నేను కూడా మీకు సహాయం చేస్తాను అని అంటారు కృష్ణప్రసాద్. సరే నాన్న అని అంటాడు చెర్రీ. అప్పుడే కరెక్ట్గా చెర్రీకి ఫోన్ కాల్ వస్తుంది. వెంటనే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు చెర్రీ. ఏమైంది చెర్రీ అని అంటారు. నాన్న, పెద్దమ్మన్నెవరో షూట్ చేశారంట అని అనేసరికి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతాడు కృష్ణప్రసాద్. ఏం మాట్లాడుతున్నావురా, శారదనా అని అంటారు. అవును నాన్న అని అంటాడు చెర్రీ. శారదకి ఎలా ఉంది ఎలా ఉంది అని చెప్పి ఇంకా పరుగు పరుగున కృష్ణప్రసాద్ అయితే అలా శారద దగ్గరికి బయలుదేరతారు. ఏవండి ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది. తర్వాత చెప్తాను అని హడావిడిగా బయలుదేరతాడు కృష్ణప్రసాద్. రే చెర్రీ, నువ్వేనా ఆగరా, ఎక్కడికి వెళ్తున్నారా అని అడుగుతారు. అమ్మా తర్వాత చెప్తానన్నాడు కదా అని చెర్రీ కూడా వెళ్ళిపోతాడు. ఏంటో పిచ్చి మొహం, వీడెప్పుడు చెప్పడు అని వంట చేసుకుంటూ ఉంటుంది మీరా. ఇంకలా అపూర్వ గమనిస్తుంది కృష్ణప్రసాద్ అండ్ చెర్రీని. ఏంటి వీళ్ళిద్దరూ ఇంత హడావిడిగా బయలుదేరుతున్నారంటే ఖచ్చితంగా అక్కడ శారద విషయం తెలిసిపోయి ఉంటుంది. ఆ శారద చెప్తుందా చెప్పదా? ఇప్పుడు ఆ కెమెరా నేను ఎలా సంపాదించాలి, నన్ను నేను ఎలా కాపాడుకోవాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ.
అప్పుడే గోరింటాకు పిన్ని అపూర్వ దగ్గరికి వస్తుంది. ఏంటమ్మాయి ఏదో టెన్షన్లో ఉన్నావు అని అడుగుతుంది. పిన్ని నీకు తెలియందే ఉంది, ఆ కెమెరా కోసమే. ఇప్పటికే అదిగో ఆ కేపీ వాళ్ళు బయలుదేరుతున్నారు. ఒకవేళ నా గురించి నిజం తెలిసిపోతే బావ నన్ను చంపేస్తాడు పిన్ని అని అంటుంది అపూర్వ. అమ్మాయి ఒక్కసారి లాజిక్తో ఆలోచించు. రాత్రి కాల్చారు, ట్రీట్మెంట్ జరుగుంటుంది. ఒకవేళ శారద పైకి పోయినా శారద నిజం చెప్పినా ఈ పాటికి గగన్ నిన్ను లేపేసేవాడు కదమ్మాయి. గగన్ ఇంకా ఇంటికి రాలేదంటే అర్థమేంటి? శారద ఈ విషయాన్ని చెప్పలేదు, ఒకసారి బ్రెయిన్తో ఆలోచించమ్మాయి అని అంటుంది గోరింటాకు పిన్ని. నిజమే పిన్ని, నువ్వు చెప్పింది నిజమే, ఖచ్చితంగా అదే జరుగుంటుంది. అమ్మయ్యా, ఆ శారద ఎందుకు చెప్పలేదో తెలియదు కానీ మంచి పని చేసింది పిన్ని. కానీ ఆ కెమెరా మాత్రం ఆ ఇంట్లోనే ఉంటుంది. ఎలా అయినా ఆ ఇంటికి వెళ్ళి కెమెరాని తెచ్చుకోవాలి అని అపూర్వ ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా గగన్, భూమి, శారద, పూరి వీళ్ళందరూ ఇంకా డాక్టర్ క్యాబిన్కి వెళ్తారు. డాక్టర్ మొత్తం రిపోర్ట్స్ అన్ని చెక్ చేసి, చూడండి తన కండిషన్ ఇప్పుడైతే నార్మల్గా ఉంది, కాకపోతే ఇంకా తనకి కొన్ని ట్రామాస్ అండ్ తన బ్రెయిన్లో కొన్ని నర్వ్స్ అనేవి సరిగ్గా రెస్పాండ్ అవ్వటం లేదు. మీరు తనని ఎప్పుడూ హ్యాపీగా చూసుకోవాలి. తను షాక్కి గురయ్యే విషయాలు కానీ తను బాధపడే విషయాలు కానీ ఎక్కువగా ఆవిడ దగ్గర డిస్కస్ చేయొద్దు. వీలైనంత త్వరగా ఆవిడ కోలుకోవాలంటే ఆవిడ సంతోషంగా ఉండాలి. ఆవిడ సంతోషం మీ చేతుల్లోనే ఉంది కాబట్టి ఆవిడ్ని ఎలా హ్యాపీగా ఉంచుతారో అది మీ ఇష్టం. But she should be happy, okay అని అంటారు. ఓకే డాక్టర్, thank you అని భూమి, గగన్ ఇంకలా శారదని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువెళ్తారు. అప్పుడే ఇటువైపు కృష్ణప్రసాద్ గుడికి వెళ్ళి మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టుకొని, నా శారదకి ఏం కాలేదు, నువ్వున్నావు దేవుడా, నా శారదకి నేనే తీసుకెళ్ళి బొట్టు పెడతాను అని అమ్మవారి దగ్గరున్న కుంకుమని తీసుకువెళ్తాడనమాట కృష్ణప్రసాద్. ఇంకలా కృష్ణప్రసాద్ ఇంటికి రీచ్ అవ్వగానే శారద కృష్ణప్రసాద్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా గగన్ కృష్ణప్రసాద్ అని అరిచేలోపు భూమి గగన్ చెయ్యి గట్టిగా పట్టుకుంటుంది. బావా నువ్విట్రా అని లాక్కు వెళ్తూ ఉంటుంది. ఏంటి భూమి, ఎందుకు నన్ను లాక్కొస్తున్నావు అని అడుగుతాడు. అది కాదు బావా, ఒక్క నిమిషం నేను చెప్పేది విను అని అంటుంది. ఎందుకు వినాలి అని నువ్వు విను బావా, నువ్వాగు, నీకే అర్థమవుతుంది, ఒకసారి రా అని చెప్పి ఇంకా అలా కిటికీ దగ్గరికి తీసుకువెళ్తుంది గగన్ని భూమి. కృష్ణప్రసాద్ అలా ఇంకా శారద దగ్గరికి వస్తాడు. శారద, నీకు ఏం జరిగిందో నాకు తెలీదు, కానీ నువ్వు క్షేమంగా ఉండాలని ఇదిగో అమ్మవారి దగ్గర కుంకుమ తీసుకొచ్చాను శారదా అని ఇంకా ప్రేమగా ఆ కుంకుమని పెడతారు కృష్ణప్రసాద్. ఇంకా అలా చూస్తూ ఉంటుంది ప్రేమగా శారద. శారద, ఈ దైవం విధి మనల్ని దూరం చేయొచ్చు, కానీ ఏదో ఒకరోజు నేనెంత పెద్ద తప్పు చేశానో తర్వాత నా తప్పేమీ లేదని అందరి నిజాలు బయటపడతాయి. గగన్ నన్ను నాన్నగా ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాడనే భయంతోనే అనే ఒక ఆశతోనే ఇన్నాళ్ళు బ్రతుకుతున్నాను. నువ్వు లేకపోతే గగన్కి దిక్కెవరు శారదా అని ప్రేమగా మాట్లాడుతూ ఉంటే అదంతా గగన్ గమనిస్తూ ఉంటాడు. చూసావా బావా, ఒక్కసారి అత్తయ్య మొహం చూడు. కృష్ణప్రసాద్ మావయ్య ఉంటే అత్తయ్య ఎంత సంతోషంగా ఉన్నారో. బావా, డాక్టర్ ఏం చెప్పారు? అత్తయ్య సంతోషంగా ఉండాలనే కదా. కాబట్టి మావయ్య కొద్దిసేపు మాట్లాడి వెళ్తే అత్తయ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు బావా. నా మాట విని ఏమనద్దు బావా అని అంటుంది భూమి. రా బావా వెళ్దామని చెప్పి ఇంకా అలా గగన్ని భూమి శారద రూమ్కి తీసుకువెళ్తుంది. కృష్ణప్రసాద్ అలా గగన్ వైపు చూస్తారు. గగన్ మాత్రం కృష్ణప్రసాద్ వైపు చూడకుండా మొహం పక్కకు తిప్పుకుంటారు. చెర్రీ, అన్నయ్య నన్ను పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటావా అని అంటారు. లేదురా చెర్రీ, పోలీస్ కంప్లైంట్ ఏమీ వద్దు. ఎందుకంటే వాణ్ణి నా చేతులతోనే పట్టుకుంటాను. ఆ షూట్ చేసింది ఎవరో తెలుసుకుంటాను. ఆల్రెడీ ఇంటి చుట్టూ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ యాక్సెస్లోకి ఇవాళ తెచ్చుకున్నాను. రికార్డ్స్ ఇదిగో ఇప్పుడు వస్తాయి. అవి చెక్ చేసి అసలు ఎవరిదంతా చేశారో ఖచ్చితంగా తెలుసుకుంటాను అని అంటారు గగన్. ఓకే అన్నయ్య, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నీ ఆవేశం ఎవరి ప్రాణాలు తీయకూడదు, సరేనా అన్నయ్య అని అంటాడు చెర్రీ. చెర్రీ, నువ్వు చెప్పడం చెప్పావు, నేను చేయాల్సింది చేస్తాను అని గగన్ అలా ఇంకా కిందకి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇంకా శారద గగన్ ఆవేశాన్ని ఎలా తగ్గించాలో అర్థం కావట్లేదు. కానీ భూమి గగన్ జీవితంలోకి వచ్చాక గగన్ చాలా మారాడు, అప్పట్లా లేడు. ఇప్పుడు భూమిని పెళ్లి చేసుకున్నా చేసుకోలేదు అనుకుంటున్నాడు. నా మనసులో ఉన్న బాధ అది ఒక్కటే అని పాపం శారద బాధపడుతుంటే, వద్దు మీరు అలా బాధపడద్దు పెద్దమ్మ, నేనున్నాను కదా, ఎలా అయినా గగన్ అన్నయ్యని భూమిని నేను కలుపుతాను అని ఇంకలా కృష్ణప్రసాద్, చెర్రీ, భూమి హ్యాపీగా మాటిస్తారు శారదకి. ఇది ఇలా ఉండగా భూమి అలా ఇంకా బయటికి వెళ్తుంది. అప్పుడే కరెక్ట్గా భూమికి పని మనిషి రత్నం కనబడుతుంది. ఇంకా పని మనిషి రత్నంని చూస్తూ ఉంటుందన్నమాట భూమి. పని మనిషిగా వచ్చింది, మొదట్లో గెంటేశారు, మళ్ళీ ఇంటికి వచ్చింది. శారద అత్తయ్య ఈ పని మనిషి రత్నం మాత్రమే ఇంట్లో ఉన్నారు. నేను డ్యాన్స్ ఇన్స్టిట్యూట్కి బయలుదేరినప్పుడు అత్తయ్య ఒంటరిగా ఉంది, తర్వాత రత్నం లేదు. అంటే ఖచ్చితంగా అత్తయ్యపై అటాక్ జరగడానికి కారణంలో ఈ పని మనిషి రత్నం కూడా ఉండే ఉంటుంది. తన్ని ఫాలో అయితేనే అన్ని నిజాలు తెలుస్తాయి అని ఇంకలా భూమి అయితే పని మనిషి రత్నాన్ని చూస్తూ ఉంటుంది. పని మనిషి రత్నం అలా ఇంకా కొంగు కప్పుకొని ఇంకా వెంటనే అజ్ఞాతంలోకి ఇద్దరు వెళ్ళిపోయారు కొట్ట రౌడీ ఉన్ను ఈ పని మనిషి రత్నం. పని మనిషి రత్నం అలా మెల్లగా వెళ్తూ ఉంటే ఫాలో అవుతుంది భూమి తన ఇంటికి వెళ్తుంది రత్నం. ఇదిగోండి తీసుకోండి అని వాళ్ళ నాన్నకి కొన్ని డబ్బులు అండ్ అన్నీ కావాల్సిన సామాన్లు తీసుకువెళ్ళి ఇస్తుంది రత్నం. అమ్మ రత్నం, ఎందుకమ్మా నేను వద్దన్నా ఆ రాక్షసితో ఎందుకు సావాసం చేస్తున్నావు, ఆ రాక్షసి కోసం ఎందుకు పని చేస్తున్నావు అని అడుగుతారు ఆ పని మనిషి రత్నం వాళ్ళ నాన్న. ఇదంతా విండోలో నుండి చూస్తూ ఉంటుంది భూమి. నాన్న, నువ్వు ఎన్నైనా చెప్పు, నాకు జన్మనిచ్చిన అమ్మ రుణాన్ని నేను ఎలా అయినా తీర్చుకోవాలి కదా అని అంటుంది పని మనిషి రత్నం. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. ఆ అపూర్వ నీకు తల్లి అంటే నన్ను ప్రేమించానంది, నాతో చనువుగా ఉంది. తర్వాత ఆ శరత్చంద్ర దగ్గర డబ్బు ఉందని వాడిని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు మహారాణిలా బ్రతుకుతుంది. నిన్ను కన్నాక నా చేతిలో పెట్టి పొమ్మంది. అలాంటి అపూర్వకి నువ్వొక పని మనిషిలా దాన్ని చెప్పిన పనులు ఎందుకు చేస్తున్నావు అని అడుగుతారు. నాన్న, నేను ఏది చేసినా మన కుటుంబం కోసమే చేస్తాను. అపూర్వమ్మ నా కన్న తల్లి అని అపూర్వమ్మకి నాకు నీకు తప్ప ఎవ్వరికీ తెలీదు. నేను ఈ విషయాన్ని రోడ్డును లాగొచ్చు, కానీ అలా చేస్తే నాకేమొస్తుంది? తిరిగి కన్న బిడ్డని కూడా కనికరం లేకుండా తనని చంపేస్తుంది. అదే ఇలా చెప్పిన మాట విన్నాననుకో, డబ్బులిస్తుంది, నిన్ను నన్ను చూసుకుంటుంది. ఒకరోజు ఆస్తంతా ఆ నక్షత్రమ్మ కాకుండా నేను రాయించుకోవడానికే ఇదంతా చేస్తున్నాను అని అంటుంది పని మనిషి రత్నం. ఒక్కసారిగా భూమి ఇదంతా విని ఇంకా వీడియో తీసుకుంటుంది. అలా ఇంకా భూమి అంటే రత్నం అపూర్వ కన్న కూతురా అంటే నాన్నని పెళ్లి చేసుకోకముందు అపూర్వ ఇంకొకరితో అని ఇంకలా షాక్లో ఉండిపోతుంది భూమి. చెప్తా ఈ అపూర్వ సంగతి అని భూమి అపూర్వని ఒక ప్లేస్లో మీట్ అవుతుంది. అపూర్వ, ఏయ్ ఏం చేస్తున్నావు, ఎందుకు నన్ను పిలిచావు అని అడుగుతుంది అపూర్వ. చెప్తాను అపూర్వ, ఎందుకు పిలిచానో చెప్తాను. ఏంటి నువ్వు మా శోభ అమ్మనే చంపేశావనుకున్నాను, మా నాన్నని దారుణంగా పెళ్లి చేసుకున్నావు అనుకున్నాను, కానీ నీ వెనక ఇంత చరిత్ర ఉందని నేనెప్పుడూ అనుకోలేదు. కానీ ఒకటి చెప్తున్నాను విను, ఇప్పుడు నేను చెప్పినట్టు నువ్వు చేయాలి. మా నాన్న చేతుల మీదుగా నాకు సత్యనారాయణ వ్రతం జరగాలి, లేదంటే అని అంటుంది భూమి. ఏం చేస్తావే? ఏం చేస్తావు? అయినా బావా నీ ఇంటికి ఎందుకు వస్తాడు, నీతో వ్రతం ఎందుకు చేయిస్తాడు, అలాంటివన్నీ నీ కలలే అని అంటారు. అవునా, సరే ఒకసారి ఈ వీడియో చూసి మాట్లాడా పూర్వ అని అంటుంది. ఒక్కసారిగా వీడియో చూస్తుంది. అవును, అపూర్వ అమ్మగారు నా కన్న తల్లే అని పనిమనిషి రత్నం చెప్పడంతో ఒక్కసారిగా అపూర్వకి చెమటలు పడతాయి. చూసావు కదా ఈ వీడియోని, ఏమనుకుంటున్నావు అంటే నీకు మా నాన్నతో పెళ్ళవ్వక ముందే ఒక కూతురుందన్నమాట. నువ్వింత మోసగత్తవని నాన్నకు తెలిసిందంటే ఇంకేమీ లేదు, చెప్పమంటావా అని అంటుంది భూమి. వద్దు వద్దు, నువ్వేం చెప్పినట్టు చేస్తాను అని అంటుంది అపూర్వ. అది అలా దారికి రా, నేను ఇంటికి వెళ్తున్నాను. నాన్న నువ్వెలా ఒప్పిస్తావో కాళ్ళు పట్టుకుంటావో నాకు తెలీదు. నాన్న ఈ ఇంటికి వచ్చి నాతో సత్యనారాయణ వ్రతం జరిపించాలి అని భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే అపూర్వ గడగడ వణికిపోతుంది. ఛ, ఈ రత్నానికి చెప్పాను కదా అజ్ఞాతంలో ఉండమని, అనవసరంగా వాడి దగ్గరికి వెళ్ళింది, ఇప్పుడు చూడు ఏమైందో అని చెప్పి ఇంకా అలా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అయిపోతూ ఉంటుంది భయపడుతూ అపూర్వ. ఇది ఇలా ఉండగా గగన్ ఇంకలా సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ వెంటనే ఆ రౌడీ ఎవడు, వాడి బైక్ నంబర్ ఏంటి, అసలు వాడి వెనకాల ఎవరున్నారు, అలాంటివన్నీ ట్రేస్ చేయడానికి బయలుదేరతాడు. అప్పుడే కరెక్ట్గా గగన్ ఇంకలా కారులో వెళ్తుంటే కారు ఆపుతాడు గగన్. పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ గుడి కనబడుతుంది. ఇంకా వెంటనే ఆ గుడి లోపలికి వెళ్తాడనమాట గగన్. ఇంకా వెంటనే ఒక చెట్టు కనబడుతుంది. ఆ చెట్టు కిందే గగన్ భూమి పెళ్లి చేసుకున్నారని చెప్పి ఇంకా అలా లైట్ లైట్గా గుర్తుకు వస్తూ ఉంటుందన్నమాట గగన్కి. ఇంకా వెంటనే చూస్తూ ఉంటాడు ఆ చెట్టుని గగన్. ఇది ఇది ఈ ప్లేస్కి నేను ఎప్పుడూ రాలేదు, కానీ ఏంటి నాకు వచ్చినట్టు అనిపిస్తుంది అని అలా ఇంకా గగన్ అయితే చూస్తూ ఉంటాడనమాట ఆ ప్లేస్ని. అప్పుడే కరెక్ట్గా గగన్కి పక్కన చూసేసరికి ఆ గుడిలో సీసీటీవీ ఫుటేజ్ కనబడుతుంది. నిజంగా ఆ భూమికి నాకు పెళ్ళైందో లేదో తెలుసుకుంటాను, నాకు ఈ గుడి గుర్తొస్తుందంటే ఇక్కడికి ఆ భూమిని తీసుకొచ్చానా అని ఇంకా వెంటనే సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తాడనమాట గగన్. ఆ సీసీటీవీ ఫుటేజ్లో క్లియర్గా ఆ రోజు డేట్కి వెళ్ళమని చెప్పేసరికి అందులో గగన్ భూమి మెడలో తాళి కడుతున్నట్టు ఉంటుంది. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. అంటే నేను భూమిని అపార్థం చేసుకున్నానా? భూమి చెప్పింది నిజమే, నేను భూమి భర్తనే అని ఇంకా గగన్ నిజాన్ని తెలుసుకొని భూమి దగ్గరికి చేరుకొని భూమిని హ్యాపీగా హక్ చేసుకుంటాడు గగన్. అది చూస్తున్న శారద చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.